ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై ఒకటి, ఒకటవ భాగం. దేవుడు లేడా? ఇప్పటి వరకు మనం ముప్పై ఆరు కపాలాలు ఆదిలో రికార్డు చేసిన దృశ్యాలు మనం చూస్తున్నాం అని తెలుసుకోవటం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. అసలు మరి ఆదిలో ఏం జరిగింది? ఎలా జరిగింది? దీనిని చేసింది ఎవరు? ఎందుకు చేసినాడు? ఏ విధంగా చేసినాడు? చేసినవాడు అనేవాడు ఉన్నాడా? వాడు చేసింది నిజమేనా? వాడు ఎలా చేశాడు? ఏం చేశాడు అనే మున్నగు ధర్మ సందేహాలు నాకు రావటం మొదలయ్యాయి. అంటే నాకు కలిగిన అనుభవాల దృష్ట్యా చూస్తే మూలాధారంలో గణపతి నుండి బ్రహ్మరంధ్రంలోని ఆది పరాశక్తి ఇలా సుమారు ముప్పై ఆరు మంది నామరూప దైవాలు ఆయా చక్రాలు దాటుతూ ఉండగా శూన్యంలో అనగా చీకటి భాగంలో కలిసిపోవటం నాకు అనుభవాలు కలిగాయి. లోకాల గ్రహాలు ఇలా మున్ లోకాలు గ్రహాలు ఇలా మున్నగున్నవి కూడా, అంటే ఒక రకంగా చెప్పాలంటే కనిపించే విశ్వమంతా చివరికి పరమశూన్యంలో కలిసిపోవడంతో చివరకు శూన్యమే ఉండటంతో మరి అప్పటిదాకా సత్యంగా కనిపించిన అన్నీ కూడా అసత్యమని నిరూపిస్తూ శూన్యంలో అంతరించిపోవటం జరిగింది. ఇవి నా ఒక్కడి అనుభవం కాదు. ఆదిశంకరాచార్యుడికి, లాహిరి మహాశయుడికి, భృగు మహర్షికి ఇలా ఎందరికో జరిగినాయి. అంటే కనిపించే ఉల్లిపాయ కాస్త దాని పొరలు తీయగానే ఎలాగైతే ఉల్లిపాయ కనిపించదో అలా ఈ విశ్వం అనే బ్రహ్మ పదార్థం యొక్క పొరలు అనగా అణువులు, పరమాణువులు, ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు, త్రస్యరేణువు దాకా తీసుకొని పోతే ఈ విశ్వ పదార్థం మనకి కనిపించదు. సత్యంగా కనిపించేది కాస్త అసత్యంగా కనపడుతుంది. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈ విశ్వ పదార్థం ఎవరైనా సృష్టించారా? ఎందుకు సృష్టించారు? ఏ విధంగా సృష్టించారు? ఇలా విషయాలు మన ముందుకి వస్తాయి. అప్పుడు విశ్వ సృష్టి చరిత్రలోకి వెళ్ళవలసి ఉంటుంది. నా అభిప్రాయం ప్రకారం నాకు కలిగిన వివిధ రకాల ధ్యాన అనుభవాల దృష్ట్యా బట్టి చూస్తే ఆదిలో శూన్యం ఉండేది. ఈ శూన్యంలో పిండి రేణువు లాంటి నిర్మాణాలు ఉండేవి. ఇవి అత్యంత శక్తివంతమైనవి అన్నమాట. అంటే ఒక రకంగా కృష్ణబిలం లేదా బ్లాక్ హోల్స్ లాంటివి అన్నమాట.
కృష్ణబిలం అంటే తమకు ఉన్న కాంతిని కాస్త కాంతిహీనం అయినప్పుడు ఏర్పడే చీకటి క్షేత్రాలను బ్లాక్ హోల్ లేదా కృష్ణబిలం అంటారు. ఆదిలో శూన్యంలో పిండి రేణువు అంత పరిమాణంలో కృష్ణబిలాలు ఉండేవి. అవి కూడా కాంతిహీనంగా అవటం వలన శూన్యం కాస్త శూన్యం అంతా కూడా పరమ చీకటిని ఆవరించడం జరిగింది. దానితో చీకటిలో చీకటిగా ఈ కృష్ణబిలాలు ఉండేవి. వీటికి గురుత్వాకర్షణ శక్తి ఎక్కువ, ద్రవ్యరాశి కలిగి ఉండటం, అత్యంత ఉష్ణోగ్రతను కలిగి ఉండటం, దీని లోపల ఉండే వాయువులు లోపల సుడులు తిరుగుతూ ఉండటం మనకు కనపడతాయి. పైగా ఏదైనా వస్తువు దీనిలోనికి వెళితే అది తిరిగి రాదు. కాంతిని ఇందులోనికి ప్రసరింపచేసినా అది పరావర్తనం చెందదు. కాంతి కూడా దీనికి ఉన్న ఆకర్షణ శక్తి నుంచి తప్పించుకోలేదు అని అర్థమవుతుంది కదా. మరి ఇలాంటి బ్లాక్ హోల్స్ ఎలా ఏర్పడ్డాయి అంటే, ఏదైనా కారణం చేత నక్షత్రం లోపల ఉన్న పదార్థ స్థితి తరిగిపోతూ ఉంటే నక్షత్రాలు ఉష్ణోగ్రత కూడా తగ్గిపోతుంది. తద్వారా ఈ నక్షత్రంలోని అణువులు కాస్త పరమాణువులు, ఇవి కాస్త ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్గా విడిపోవటం ఆరంభం చేస్తాయి. అప్పుడు ఆఖరికి న్యూట్రాన్ నుండి వెలువడే కాంతి తగ్గిపోవటం, క్రమంగా కాంతిని పూర్తిగా బయటకు వెళ్ళే వెళ్ళలేని పరిస్థితికి ఇవి లోనయ్యి కాంతిహీనమై చీకటి క్షేత్రంగా ఒక పరిధిని ఏర్పరచుకొని తనలో ఉన్న వాయువుల ప్రకంపాలను సుడులు తిరుగుతూ తన పక్కనే ఉన్న వివిధ నక్షత్రాల గుంపులు తనలోనికి ఇముడ్చుకుంటూ వాటిని కూడా కాంతిహీనంగా చేస్తూ తనలో కలుపుకుంటూ తన పరిధిని పెంచుకుంటూ పోతుంది. అంటే పిండి రేణువు కాస్త పిండి పదార్థంగా మారుతుందన్నమాట. కాంతి అంటే నక్షత్రమని, అదే కాంతిహీనంగా ఉంటే కృష్ణబిలం అని తెలుస్తుంది కదా. ఇంతవరకు బాగానే ఉంది. ఆది కృష్ణబిలం. అసలు ఆదిలో మొట్టమొదటిసారిగా ఈ కృష్ణబిలం వంటి రేణువు ఎలా ఏర్పడింది అన్నప్పుడు, శ్రీమూర్తి గర్భాశయంలో అప్పటిదాకా లేని అండం నెలసరి తర్వాత ఎలా ఏర్పడుతుందో అలా ఈ సృష్టిలో కృష్ణబిలం స్వయంగా ఏర్పడి ఉండాలి. అనగా స్వయంభువుగా అన్నమాట. అంటే ఇక్కడ పదార్థం లేదా భగవంతుడు స్వయంభూ అనటం లేదు. ఈ శూన్యంలోని ఆది కృష్ణబిలం అనగా పిండి రేణువు వంటి త్రస్య రేణువును ఇప్పుడు మన శాస్త్రవేత్తలు పిలిచే దైవకణం స్వయంభూగా ఏర్పడింది అని నేను అంటున్నాను.
పరమశూన్యంలోని అతి శక్తివంతమైనవి ఇవేనని గ్రహించండి. వీటిని ఎవరూ సృష్టించలేదు, వీటికి ఎవరూ సృష్టికర్త లేడు అని గ్రహించండి. సృష్టికర్త ఉంటే వాటిని స్వయంభూ అనటం ఎందుకు? సృష్టికర్త ప్రదాత వలన ఏర్పడ్డాయని అనుకోవచ్చు కదా. ఇక్కడ ఒక విషయం గమనించండి. శూన్యం అంటే ఖాళీ ప్రదేశం. కానీ నిజానికి ఈ ప్రదేశమంతా కాంతిహీనమై చీకటిని కలిగి ఉన్న స్వయంభూ రేణువు వంటి కృష్ణబిలంలో ఉన్నదని గ్రహించండి. ఒక రకంగా ఇవి కాంతిహీనం అవటం వలన నిర్జీవమైనాయని తెలుసుకున్నారు కదా. అదేనండి, వీటిలో ఉన్నది న్యూట్రాన్స్. కాంతిని కోల్పోవడంతో ఇవి ఇవి కాస్త కాంతిహీనమైనాయని చెప్పడం జరిగింది కదా. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే చచ్చిపోయినాయన్నమాట, అనగా నిర్జీవ పదార్థం అన్నమాట. అంటే ఆదిలో ఆది శూన్యమునందు ఆది కృష్ణబిలం ఒక నిర్జీవ పదార్థం అన్నమాట. మరి ఈ నిర్జీవ పదార్థానికి జీవ పదార్థం ఎలా వచ్చింది అన్నప్పుడు కుళ్ళిన జీవ పదార్థం నుంచి, అలాగే మానవ జంతువుల మూత్రం నుంచి కూడా యూరియా లభిస్తుందని, అలాగే పొటాషియం సైనైడ్ మరియు అమోనియం క్లోరైడ్ను నిర్ణీత ఉష్ణోగ్రత వద్ద కలిపితే యూరియా ఏర్పరచవచ్చునని మన శాస్త్రవేత్తలు నిరూపించినారు కదా. అంతెందుకు, మన ఇతిహాసాలలో భస్మం నుంచి భస్మాసురుడు అనే రాక్షసుడు ఉద్భవించినట్లుగా చెబుతారు కదా. అంటే ఈ లెక్కన చూస్తే నిర్జీవ పదార్థం నుండి జీవ పదార్థం ఏర్పడుతుందని తెలుస్తుంది కదా. అలాగే ఈ సూత్రం ఆధారంగా నిర్జీవమైన కృష్ణబిలం నుండి సజీవ బ్రహ్మ పదార్థం ఏర్పడింది, అనగా నిరాకార పరబ్రహ్మం నుండి ఆకార పరబ్రహ్మం ఏర్పడిందని, అంటే శూన్యం నుండి శూన్య బ్రహ్మ ఉద్భవించినాడు అని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి కదా. అంటే ఏంటి? శూన్యం నుండి అనగా నిర్జీవమైన కృష్ణబిలం నుండి కాంతివంతమైన పరమాణువు ఏర్పడింది. కాంతి లేని చోట కాంతితో ఎలా ఏర్పడుతుంది అంటే రెండు నిర్జీవ పదార్థాలు కలిసి ఒక జీవ పదార్థంగా అనగా ఒక యూరియాని ఎలా ఏర్పరిచినాయో అలా ఆదిలో ఈ కృష్ణబిలంలో మార్పులు చెంది కాంతిహీనం కాస్త కాంతివంతంగా మార్పు చెంది ఉంటుంది. ఈ కాంతివంతమైన పరమాణువునే మన మహర్షులు పరంజ్యోతి అని లేదా పరమాత్మ అని చెప్పడం జరిగింది. పిండి రేణువు వంటి ఆది కృష్ణబిలం ఆది బ్రహ్మగా పిలువబడింది. ఇదియే మన పూర్వీకుల దృష్టిలో భగవంతుడన్నమాట.
దీనికి కాంతి శక్తి, అధిక వేడిమి, గురుత్వాకర్షణ శక్తులనే మన వాళ్ళు కాస్త భగవంతుడికి సర్వజ్ఞత, సర్వవ్యాప్తి, సర్వశక్తి అనే మూడు లక్షణాలు ఉంటాయని చెప్పడం జరిగింది. సర్వజ్ఞత అంటే సర్వం తెలిసి ఉండుట. అధిక వేడి అనేది ఒక గుణం, అది కాలితే గాని మరి అది ఉన్నదనే జ్ఞానం తెలియదు. అలాగే సర్వవ్యాపి అంటే కాంతి శక్తి అన్నమాట. కాంతి వ్యాపించని ప్రదేశం అంటూ ఏమీ ఉండదు కదా. అలాగే సర్వశక్తి అంటే గురుత్వాకర్షణ శక్తి అన్నమాట. ఇవి అన్ని సమస్యలకు మూలశక్తి కావటం వలన సర్వశక్తి అయ్యింది. అంటే నిజానికి పరమాత్మ అంటే పరమాణువు అన్నమాట. ఈ పరమాణువును విడతీస్తే మనకి న్యూట్రాన్, ప్రోటాన్, ఎలక్ట్రాన్ అనేవి వస్తాయి. అనగా త్రిమూర్తులన్నమాట. న్యూట్రాన్ శివుడుగాను, ప్రోటాన్ విష్ణువుగాను, ఎలక్ట్రాన్ బ్రహ్మగాను అనుకుంటే ఇవి కలిస్తే ఏకస్వరూపం, అదే దైవం భగవంతుని స్వరూపం ఏర్పడుతుందని మనకి దత్తాత్రేయ చరిత్రలో ఆత్రి మహర్షి త్రిమూర్తులను ఏకస్వరూపంగా చూడాలని ఘోర తపస్సు చేస్తే త్రిమూర్తులు కాస్త ఏకమై త్రిముఖ దత్త అవతరణ జరిగినట్లుగా చెప్పడం జరిగింది. అంటే ఒక రకంగా చూస్తే దత్తస్వామి ఒక పరమాణువు. ఎందుకంటే ఈయనలో త్రిమూర్తులు ఉన్నట్లుగా ఈ పరమాణువులో కూడా ప్రోటాన్లు, న్యూట్రాన్లు, ఎలక్ట్రాన్లు ఉన్నాయి కదా. మరి ఈ లెక్కన చూస్తే దత్తస్వామి పరమాత్మయే కదా. అనగా దత్తస్వామి పరమాణువు కదా. పైగా ఈయన విశ్వగురువు కూడా, అంటే విశ్వజ్ఞానం కలిగినవాడు కదా. అనగా పరమాణువులో అంతా ఉన్నట్లే కదా. సర్వవ్యాప్తి, సర్వశక్తి, సర్వజ్ఞత ఉన్నట్లే కదా. అనగా కాంతి శక్తి, గురుత్వాకర్షణ శక్తి, ఇక ఉష్ణోగ్రత ఉన్నట్లే. ఎప్పుడైతే కృష్ణబిలం కాస్త పరమాణువుగా రూపాంతరం చెందినప్పుడు ఈ కారణం చేతనే ఒక రూపం నుండి మరొక రూపంనకు మారటం వలన ఇవి కాస్త కాంతిని కోల్పోయి చీకటి క్షేత్రంగా మారిపోయినాయని మారిపోతాయని గ్రహించండి. ప్రస్తుతానికి కృష్ణబిలం నుండి పరమాణువు ఏర్పడింది. పరమాణువులో ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు సంఘాత విఘాతముల వలన పరమాణువులు కలిసి అణువుగా ఏర్పడింది. ఈ అణువునే ఆత్మ అని మన పూర్వ మహర్షులు అన్నారు. ఈ అణువులు కలిసి ఒక బ్రహ్మ పదార్థంగా రూపాంతరం చెందింది. అది ఏ జీవ పదార్థం అన్నమాట. ఇది మాత్రమే మన భౌతిక కనులకి మాత్రం కనపడుతుంది. వైరస్లు, బ్యాక్టీరియాలు మన కంటికి కనిపించనంత మాత్రాన లేవని ఎలాగైతే మనం అనలేమో ఆత్మ అనేది ఉంటుంది. ఇది మన భౌతిక నేత్రాలకు కనిపించదు.
మరియు బ్యాక్టీరియా, వైరస్లు చూడటానికి మైక్రోస్కోప్లను ఉపయోగించి ఎలా చూస్తామో అలా ఈ ఆత్మను చూడటానికి మనోనేత్రమైన త్రినేత్రమును అనగా అనగా పీనియల్ గ్రంథి అనేది ఉంటుందని గ్రహించండి. కాకపోతే ఇది సహజంగా మూసుకొని ఉంటుంది. సాధకుడు తన సాధనా స్థాయిలు అనగా పరిణామ క్రమాభివృద్ధి చెందుతుంటే అది తెరుచుకొని చీకటి అవతల ఉన్న ప్రపంచమును, వెలుతురికి ఇవతల వైపు ఉన్న ప్రపంచమును మన భౌతిక కళ్ళు ఎంత చక్కగా చూస్తున్నాయో అదేవిధంగా త్రినేత్రము చూస్తుంది. ఇది ఎవరికి వారు స్వానుభవం ద్వారా తెలుసుకోవాలి. మనం చూడలేనంత మాత్రాన అది లేదని అనుకోరాదు. పగలు నక్షత్రాలు కనిపించకపోతే ఎలా అయితే లేవని అనలేమో, వీటిని చూడటానికి రాత్రైతే ఎలా ఉండాలో అలాగే ఆత్మలు చూడటానికి త్రినేత్రం ఉండాలని గ్రహించండి. అంటే రేణువు నుండి పరమాణువు, దీని నుండి అణువు, దీని నుండి జీవపదార్థం ఏర్పడిందని తెలుస్తుంది కదా. ఆదిలో రేణువు నిర్జీవమైందని తెలుసు కదా. అనగా ఒక రూపం నుండి మరొక రూపానికి మారటం వలన అని తెలుసు కదా. అంటే నిర్జీవ పదార్థం నుంచి జీవ పదార్థం ఏర్పడింది. తాడును చూసి పాము అనుకున్నట్లుగా అన్నమాట. అనగా రేణువులు, పరమాణువులు, అణువులు సంయోగ వియోగముల వలన జీవ పదార్థం అలాగే అందులో కదలికలు ఏర్పడినట్లే కదా. అంటే శూన్యం నుంచి కొత్త పదార్థం అంటూ ఏదీ ఏర్పడలేదు. ఉన్న పదార్థం కాస్త మరొక పదార్థంగా మారుతుంది అని తెలుసుకోండి. రేణువు కాస్త పరమాణువుగా, ఆపై అణువుగా, ఆపై పదార్థంగా రూపాంతరం చెందింది అని గ్రహించండి. అంటే పూర్ణం నుంచి పూర్ణం ఉద్భవించింది. పూర్ణం నుంచి పూర్ణం తీసేసినా మిగిలేది పూర్ణమే కదా. ఎప్పుడైతే రేణువు కాస్త ఆఖరిగా జీవపదార్థంగా రూపాంతరం చెందింది. ఈ పదార్థం అంతా చైతన్యవంతమై పరిణామక్రమమైనదని గ్రహించండి. అనగా ఒకానొక నిర్జీవ పదార్థం నుంచి అంటే కృష్ణబిలం నుంచి జీవ పదార్థం ఏర్పడడానికి కారణం అందులో ఏర్పడే పరిణామ క్రమం వలన జరిగినాయి. తద్వారా రూపాంతరాలు జరిగినాయి.